రీసెంట్గా ఒక వీడియోలో యాపిల్ని 6 to 7 minutes వరకు బాయిల్ చేసి స్కిన్ అంతా పీల్ ఆఫ్ చేసేసి అందులో ఉన్న పల్ప్ని ప్రతిరోజు పరగడుపునే తీసుకోవడం వల్ల 10 ఏళ్ల నుంచి ఉన్న గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్ కూడా తగ్గిపోతాయి అనే ఒక వీడియోనైతే చూశాను. మరి మీరు కూడా చూసారు ఈ వీడియో ఎంతవరకు నిజం అని తెలుసుకోవాలంటే ఇది ఖచ్చితంగా నిజమేనండి. ఎందుకంటే మనం గనక పొద్దున్నే లేచిన వెంటనే చాలామంది కాఫీ, టీ ఇలా తీసుకుంటూ ఉంటారు కదా, ఇలా తీసుకున్నప్పుడు ఎసిడిటీ అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఇలా కాకుండా ఒక గ్లాస్ ఆఫ్ ల్యూక్వామ్ వాటర్ కానీ లేదంటే ఏదో ఒక ఫ్రూట్ కానీ తీసుకోవడం వల్ల యాసిడ్స్ అనేవి బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. మరి ఈ యాపిల్ని రాగా కన్జ్యూమ్ చేస్తే ఏమవుతుందో చూద్దామా. రాగా యాపిల్ని తీసుకోవడం వల్ల అందులో సోర్నెస్, కొంచెం పులుపు అనేది ఉంటుంది కదా, దీనివల్ల ఎసిడిటీ అనేది పెరిగే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మరి అలా కాకుండా బాయిల్ చేసి తీసుకోవడం వల్ల ఇందులో పెక్టిన్ అని ఒక సాల్యుబుల్ ఫైబర్ అనేది ఉంటుంది. ఈ సాల్యుబుల్ ఫైబర్ మరింత పెరుగుతుంది బాగా బాయిల్ చేయడం వల్ల. సో దీనివల్ల ఈజీగా డైజెషన్ అవుతుంది. ఎవరికైతే మలబద్ధకం ఉంటుందో వాళ్ళకి తగ్గిస్తుంది. లేదంటే గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. లేదంటే కొంతమందికి బాగా తేన్పులు కూడా వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళలో కూడా ఇది బాగా పనిచేస్తూ ఉంటుంది. మరొకటి ఏంటంటే ఇందులో పాలీఫినోల్స్ ఇంకా ఫ్లావనాయిడ్స్ అనేది ఉండడం వల్ల గట్కి గుడ్ హెల్త్ని ఇంప్రూవ్మెంట్ చేయడానికి తోడ్పడుతుంది. దీంతో పాటుగా ఈజీగా ప్రీబయోటిక్స్ అనేవి గట్లో ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో యాపిల్ని ఉడకబెట్టి తీసుకోవడం వల్ల డెఫినెట్గా గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్ అయితే తగ్గిపోతూ ఉంటాయి. మరి ఇది అందరికీ సూటబులా అని అడిగితే కాకపోవచ్చు, అందరికీ సూట్ కాకపోవచ్చు. ఎందుకంటే ఎవ్రీ పర్సన్ is individual కాబట్టి ప్రతి వాళ్ళకి సూట్ అవ్వకపోయినా సరే వన్ స్టాప్ సొల్యూషన్ అనేది హోమియోపతిలో మాత్రమే ఉంది. సో ఎవరికైతే గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్ అయితే ఉంటాయో వాళ్ళు నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను మీకు డెఫినెట్గా హెల్ప్ చేస్తాను. Thank you for watching.